హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారో బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు సుభాష్కి స్కూల్కి వెళ్ళడానికి చిక్కుడుకాయ కూర అయితే వండుదాం అనుకుంటున్నానండి. వండాక పిల్లల్ని స్కూల్కి పంపించి తర్వాత నా పనులు ఏమైనా ఉంటే చిన్న చిన్నగా నా పనులు నేను చేసుకుంటాను. బియ్యం పోసుకున్నాను కడుక్కుంటాను. ఫ్రిడ్జ్లో నుండి పాలు అయితే తీసాను. ఈలోగా చల్లారబడితే కూలింగ్ పోతే ఎచ్చబెట్టుకుంటాను, బాగుంటుంది. బియ్యం కడిగేసుకుంటాను. ఇందాక టీ అయితే పెట్టేసుకున్నానండి. కూరగాయలు కూడా తీసేసుకుంటానండి ఫ్రిడ్జ్లో నుంచి. చిక్కుడుకాయ కూర వండుదాం అనుకున్నాను. చిక్కుడుకాయలు ఎక్కడ ఉన్నాయి? చిక్కుడుకాయలు ఎక్కడ ఉన్నాయి? నేను ఇట్లా రాత్రి శుభ్రం పెట్టేసుకున్నాను. ఎండగట్ట తీసేసుకున్నాను. పొద్దున్నే మళ్ళీ తేమలు తేమనని. ఇంకేమేమి ఉన్నాయి? గుడ్లు వేద్దాం అనుకున్నాను కానీ ఇంకా చిక్కుడుకాయ గుడ్లు ఎందుకు లేనని ఇంకా వేయలేదు. నా ఫ్రిడ్జ్ అన్నీ ఇందులోనే పెట్టుకుంటాను నేను. సుభాష్కి మొన్న నాన్న దానిమ్మకాయలు ఇవన్నీ తెచ్చాడు కదా, స్నాక్స్ బాక్స్లో వేస్తాను. టీ కాకపోయిందండి, అన్నం కూడా ఉడికిపోతుంది. టీ తాగేసేసి కూరగాయలు కోసుకుని కూర పొయ్యి మీద పెట్టేసుకుంటాను. అన్నం ఉడికిపోయినట్టుంది, అన్నం వంచేసుకుంటాను. ఉడికిపోయింది, టీ కాకపోయింది. మీ తాతకి టీ వేయాలి, మీ మామకు వేయాలి టీ. వీళ్ళిద్దరికి టీ ఇచ్చేస్తే కూర పొయ్యి మీద పెట్టుకుంటాను. అన్నం కూడా ఉడికిపోయిందిరా. బేగ బయలుదేరిపోయారు అనుకో తల్లి, బస్సు ఎక్కించేస్తాను. కూరగాయలు కోసేసుకుంటాను సుభాష్. కూరగాయలు కోసేసుకుని కూర పొయ్యి మీద పెట్టేసి ఇంకా మీరు బయలుదేరుతామే తల్లి. మీరు మొహాలు కడిగేస్తే పాలు పెట్టేస్తాను, పాలు తాగేద్దరు కానీ. తెమ్మని ఇవ్వాలా? బస్సు ఎన్నింటికి వస్తుంది?
Eight forty five.
సర్లే, మనం ఎనిమిది పది నిమిషాలకి వెళ్ళినా సరిపోతుంది. కత్తిపేట వాళ్ళు తీయలేదురా. మీ నాన్న వచ్చాక పొద్దునెట్టొచ్చారా? మొన్న అందాం అనుకున్నాను పొద్దునెట్టించుకురాని, మరి ఈలోగా లోడ్ వేసుకొచ్చాడు కదా, మరి అన్లోడ్ చేసి మళ్ళీ ఇంటికి వస్తేనే కానీ దిగినట్టు కాదు డ్యూటీ. ఇవాళ ఇవాళ సాయంత్రం అన్నా రేపు పొద్దున వచ్చేస్తాను. మనకు కావాల్సినవి అన్నీ తెప్పించుకుందాం నాన్న వచ్చాక, సరేనా?
ఉల్లిపాయ ముక్కలు చిక్కుడుకాయ ముక్కలు కూడా మగ్గిపోయినాయండి. ఇలా మగ్గిపోయినాయి చక్కగా బేగా త్వరగా ఉడికిపోద్ది అనమాట కూర. కారము పసుపు వేసేసుకుని కొన్ని నీళ్ళు వేసుకుంటే కూర కూడా ఉడికిపోద్ది. పిల్లలకి ఈరోజు టిఫిన్ లేదు, కూరతోనే తినేస్తారు. చెప్పాను కదండి, కూర పొయ్యి మీద పెట్టేసుకున్నాను, కూర అయితే ఉడుకుతుంది. ఈలోగా వీళ్ళకి అందాక మంచినీళ్ళ బాటిల్లో నీళ్ళన్నా పోస్తాను. పోసి బేగ రెడీ అయ్యమని చెప్పాలి, లేకపోతే కానీ రెడీ అవ్వరు. ఇలా నందనగాడు అప్పుడే తాణానికి వెళ్ళిపోయింది. సుభాష్ తల్లి నిన్న బళ్ళో వెళ్ళలేదుగా, ఈరోజు ఫాస్ట్గానే ఉన్నాడు మనోడు. హోంవర్క్లు చెక్ చేసుకుంటున్నాడు వాడు. ఈలోగా నేను వాటర్ అయితే పోస్తాను బాటిల్లోను. ఇదే నిలబడతలేదు. నీళ్ళు అయితే పోసేసాను. బాటిల్ అయితే రెడీ. బాటిల్ అయితే రెడీ అని చెప్పాను కదండి. ఈలోగా మా అత్తగారు సెంచల కూర రొయ్యలు వండుకుందండి. భలే ఉంది. నార్మల్లోకి వెళ్తుంది, అందులో నుండి తెచ్చింది. భలే లేత కూర, చక్క తాలింపు పెట్టేసింది రొయ్యలెట్టి. వేడి వేడి అన్నంలోకి అయితే భలే ఉంటుంది. పిల్లలు స్నానానికి అయితే వెళ్ళిపోయారండి. వాళ్ళ బట్టలు కూడా యూనిఫామ్ తీసి ఇచ్చేస్తే వేసేసుకుంటారు. చెక్క బీరువా అండి ఇది. ఈ చెక్క బీరువా చూసినప్పుడల్లా మాకు కాంటావిడ గుర్తొస్తుంది. ఇదివరకు మేము కిరాణా పట్టి తెచ్చుకునేవాళ్ళమండి. అంగారు హైదరాబాద్ అయితే వెళ్ళిపోయింది. ఆవిడ మాకు వెళ్ళేటప్పుడు మాకు గిఫ్ట్ కింద ఇది ఇచ్చింది, గుర్తుగా ఉంటుంది, ఉండించుకోండి అమ్మానని. ఇలా యూనిఫామ్ తీసేస్తే బయలుదేరిపోతారు. రోజువారీ బట్టలు ఇందులోనైతే పెట్టాను. పై ఏమో బావి నాయి, రెండు ఆర్లయి కింద ఆర్లయి పిల్లలు. ఇలా యూనిఫామ్ తీసేస్తాను. సుభాష్ నందన యూనిఫామ్ ఎలాగుంది ఫ్రెండ్స్, పాతకాలం నాటి బీరువా. తీసేసాను, అక్కడ పెట్టేసాను. నందన అయితే రెడీ అయిపోయింది. అమ్మా నా బెల్ట్ అని అంటుంది. బెల్ట్ వచ్చేసి ఇక్కడ తగిలిచ్చానండి. ఏమో సుభాష్ ఇది, ఇది నందన అదే. ఈ ఐడెంటిటీ కార్డు కూడా సుభాష్దే సుభాష్ది ఇవి కూడా ఇచ్చేస్తే పిల్ల రెడీ అయిపోద్ది. సుభాష్ సిగ్నేచర్ పెట్టాలని అంటున్నాడండి. ఒకటి వచ్చి ఇక్కడ, ఇంకోటి వచ్చి ఇక్కడ పెట్టాలంటండి. పెట్టేస్తే నేను సార్ గారికి చూపించుకుంటానమ్మా అని అంటున్నాడు. నిన్న మానేసినందుకు లీవ్ లెటర్ ఒకటి, మార్కుల లిస్టు ఒకటి, రెండు సంతకాలు పెట్టాలండి ఇప్పుడు నేను. కూర అయితే రెడీ అయిపోయిందండి. చెప్పాను కదా టిఫిన్ లేదు, కూరతోనే తినాలని. సుభాష్ వచ్చేసి కూరతో కావాలంటున్నాడు. నందన ఏమో రాత్రి పెరుగుతోడు అంటానమ్మంటే నాకు పెరుగుతాయి అమ్మ అంది. నందనకైతే పెరుగుతో వేస్తాను. హాయ్ చెప్పండి.
హాయ్.
సుభాష్ చెప్పవే.
హాయ్.
వీళ్ళు తినేసాక పాలు కూడా ఇచ్చేసి సుభాష్ని స్కూల్కి అయితే పంపించేస్తాను. నందనగాడికి ఇంకా జడలు ఎత్తే జడలేసి నందనాన్ని కూడా పంపించేస్తాను. పాలు అయితే తాగేస్తున్నారండి. తాగేస్తే ఈలోగా నందన చక్కగా జడలు వేయించేసుకుంది కాబట్టి పాలు తాగేసి నందన అయితే రెడీ అయ్యి నందన కూడా వెళ్ళిపోద్ది. సుభాష్ని వాళ్ళ మా అమ్మ పనికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్తుంది. అక్కడ బస్సు ఎక్కించేది. మా అత్తగారు కూడా అక్కడే ఎక్కుతుంది పనిలోకి వెళ్తాకి ఆటో. ఈలోగా సుభాష్ బాక్స్ కూడా రెడీ అయిపోయింది. అన్నము, స్నాక్స్, కూర వచ్చేసి చెప్పాను కదండి చిక్కుడుకాయ కూర, చిక్కుడుకాయ స్నాక్స్, కొమ్ములు, భోజనం బాక్స్ కూడా ఎట్టేస్తే రెడీ అయిపోతుంది. సుభాష్ బాక్స్ కూడా రెడీ అయిపోయారండి. సుభాష్కి టైం అయిపోతుందని బేగ వెళ్ళిపోయాడు. నందన కూడా వెళ్ళిపోతుంది. బాయ్ అమ్మా.
బాయ్.
వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సత్యవతి అబ్బులు వ్లాగ్స్. Thank you.